నా నాగార్జున ఇది నైట్ కాలేజ్ ఇక్కడ అమ్మాయిలు తక్కువ నాలాంటి ఆంటీలు ఎక్కువ నువ్వు షర్ట్ తో వెళ్ళినా షర్ట్ తీసేసి వెళ్ళినా ఎవ్వరూ చూడరు అటువంటి నవ్వులతో ఏమిట్రా నోరు కంపు కొడుతుంది చెప్పేది నీకే ఓ బేగం సీదా జావు పడికే ఇంటి కావు ఏషాలేస్తే కాయమా కొడతా జావు నీ డ్రెస్సింగ్ ఏమో క్లాస్ గా ఉంది నీ కాలేజ్ ఏమో మాస్ గా ఉంది అలాంటి కాలేజ్ లో నువ్వు ఎందుకు జాయిన్ అయ్యావు అవసరం నీకు కాలేజ్ నువ్వు వెళ్ళమ్మా హే నీ కర్మ ఎవ్వరి అతను ఎవరు మార్చలేరు టాటా రేపు స్ట్రిక్ చే ఓ అమ్మో స్ట్రైక్ ఈ అంకుల్ పేరు అరుణసాయి ఆటో డ్రైవర్లు చదువుకునే అమ్మాయిలు పడేస్తారని విన్నాను ఇప్పుడు నమ్మాను నడుపుతా ప్రేమ స్టైల్ స్టైల్తో పాస్ అయిపోయాడు కానీ పెళ్ళవాలంటే డిగ్రీ పాస్ అవ్వాలనే కండిషన్తో ఇక్కడ వాలేడు సూర్య స్టూడెంట్ ఇది బిఎస్సీ మ్యాథమెటిక్స్ ఏనా అయ్యో ఇది బిఎస్సీ గణిత శాస్త్రం అండి ఓ తెలుగు మీడియమా హలో ఈజీగా ముగ్గురు కూర్చోవచ్చు ఈ తాత పేరు ఎర్రిసామి వాళ్ళ అమ్మా నాన్న మరీ ఎర్రిగా పెట్టిన పేరుని ముద్దుగా ఎర్రసాం అని మార్చేసుకున్నాడు

గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి వెల్కమ్ టు ద నైట్ కాలేజ్ అందరూ చదువుకొని పని చేసుకుంటుంటే మీరు ఎప్పుడు చదువుకోవడానికి వచ్చారు ఇక టైం వేస్ట్ చేయడం మానేసి ఇంట్రొడక్షన్ అయితే క్లాస్ మొదలు పెడదాం కమా క్విక్ నరేష్ బాలనగర్ నాది నెట్ సెంటర్ బాబు సినిమాల్లో ట్రై సుబ్బరాజు ఎమ్మెల్యే గన్ సినిమాల్లో నామ్ భజన్ లాల్ వోల్డ్ సిటీలో గోల్డ్ షాప్ సార్ సత్య హౌస్ వైఫ్ బాషా వెల్డింగ్ షాప్ సార్ చీకటి అంటే చిరాకు పడినవాడే ఆ బల్బన్ కనిపెట్టాడేమో ఆ వెలుగులోంచి పుట్టిందే ఈ నైట్ కాలేజ్ ఎప్పుడు ఫస్ట్ ఇంకే నా కాలనీ లిఫ్ట్ చేసే మా అమ్మ ఆ రోజు లిఫ్ట్ చేయలేదు అంతే నా లైఫ్లోకి ఇద్దరు వింత ఫ్రెండ్స్ వచ్చారు అంకుల్ ఎవడరా అంకులు సారీ అన్నా చెప్పన్నా మాదాపూర్ వరకు సూర్య నేను మియాపూర్ ఎడుతున్నా మాదాపూర్ ఎంత మై ఫుడ్ అనగా నా యొక్క నాడి ఆవకాయ పెట్టేసినట్టు ఆ ప్రిన్సిపాల్ గాడు మొదటి రోజే లెక్కలతో తికమక పెట్టేశాడు నా ఇంజిన్ మొత్తం ఇటెక్ ఇప్పుడు ఒక చల్లటి బీరుంటే ఎదిరిపోద్ది ఆ సంగతి నాకు తెలుసు ఇంత అర్ధరాత్రి వేళ అదే చదువుతుందో నీకు తెలుసా నాకు తెలుసు ఇదే అమేష్ ఆటో నువ్వు మూడు కుల్ఫీలు కుల్ఫియా నీ బ్రాండ్ బటర్ స్కాచ్ తమ్ముడు బటర్ స్కాచ్ కుల్ఫీలునా మనకు కావాల్సిన మంది కదా అంటే ఈ రోజు నైట్ కాలేజ్ జాయిన్ అయ్యాను చిన్న చేంజ్ ఉంటదని బ్రాండ్ మార్చా ఓహో అంటే నెలకోసారి డబ్బింగ్ సినిమాలా కాకుండా ఇప్పుడు డైలీ సీరియల్ లాగా రోజు వస్తాం అనమాట అంతేగా అయినా మూడు బీర్లు ఎందుకు ఈ ముసలోడు బీర్ దావుడు అవసరమాసలోడేంట్రా మేము ఒకటే క్లాస్ ఒకటే బెంచ్ ఆ మాటకు వస్తే మందు కొడితే అందరం ఒకటే ఎందుకు పయ్యా ఆయన ఏజ్ లో ఏలు ఆ కుర్ఫీలు ఏ మా ఇంజిన్ చల్లర్చుకుంటాం ఆడి ఇంజన్ ఆల్రెడీ ఇందా మిమ్మల్ని చూస్తా అంటే మనం సినిమాలో పోస్టర్ లా ఉన్నారు మరి కుక్కలేదుగా అది నువ్వే ముందు ముందుంటే మజా చేయాల్సింది ఇక నుంచి మన స్టూడెంట్ లైఫ్ మొదలైనట్టే ఈ రోజు నుంచి మనకి ప్రతి రాత్రి కుల్ఫీలే కుల్ఫీలే అప్పటి నుంచి ఏజ్ లెస్ ఫ్రెండ్షిప్ అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళతో అని ఫిక్స్ ఇలా సున్నాలు తెచ్చుకుంటే గోడలకు సున్నాలు కొట్టడానికి కూడా పనికిరారు అవసరలే సార్ నాకు ఆటో ఉంది ఇక్కడ ఎవరికి ఏది ఉందో నాకు అనవసరం మళ్ళీ మాటలు మార్కులు రిపీట్ అవడానికి వీలేదు గెట్అట్ యూస్ లెస్ ఫెలాస్ పట్టుకుంటావేంటి నీ వయసు ఏమిటి నువ్వు ప్రిన్సిపాల్ మీద వేసే బొమ్మలు ఏమిటి నువ్వు పెద్ద పికాసం అనుకుంటున్నావా ఇదిగో మళ్ళీ ఇలాంటి రిపీట్ చేసావంటే నా వయసు నేను మర్చిపోతాను యూస్లెస్ లెస్ ప్రిన్సిపాల్